రేపు సోమావతి అమావాస్య శివునికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజును కాబట్టి గ్యాస్ స్టవ్ కింద ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలండి, రాత్రికి రాత్రి మీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి ధనవంతులుగా మారిపోతారని చెప్పవచ్చునండి. మనం వంట చేసుకునేటువంటి గ్యాస్ స్టవ్ కింద స్టో రేపు సోమవారం అమా సోమావతి అమావాస్య రోజున ఈ ఒక్కటి పెట్టుకోవడం వలన ఏంటంటే మీకున్న దరిద్రాలు, కష్టాలు, ఈతి బాధలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. కోటీశ్వరులుగా మారతారని చెప్పడం జరుగుతుందండి. రేపు శివునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు, శివుని పూజించి గ్యాస్ స్టవ్ కింద ఇది ఒక్కటి కనుక పెట్టినట్లయితే మీ ఇంటిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా శుభం జరుగుతుంది. వారు పడుతున్నటువంటి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. పిల్లలు చక్కగా ఆరోగ్యంగా ఉంటారని చెప్పవచ్చు. భర్త సంపాదన కూడా విపరీతంగా పెరిగే అవకాశం ఉంటుంది. కొంతమంది ఇళ్లల్లో ఎప్పుడు చూసినా గొడవలు అనేవి జరుగుతూనే ఉంటాయి. పిల్లలు మాట వినకపోవడము, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇంటిలో మరియు వృత్తి వ్యాపారాలలో మనశ్శాంతి కరువవుతుంది. ఎక్కడికి వెళ్ళినా సరే ఆనందంగా ఉండలేకపోతారు. వీటికి చాలా రకాల కారణాలైతే ఉంటాయి. జీవితంలో బాధలు ఎక్కువైనా ఇలానే ఇబ్బందులు అయితే పడుతూ ఉంటారు కదా. అలానే మీ ఇంటి వారిపైన ఏదైనా సరే చెడు ప్రభావం ఉన్నా ఇలాంటి సమస్యలను మీరు ఎదుర్కొంటూ ఉంటారు. మీరు ఆనందంగా సంతోషంగా గడపాలి అని చెప్పి అనుకున్నట్లయితే, అందరికంటే ముందు ధనాన్ని సంపాదించాలి అనుకున్నట్లయితే రేపు శివునికి ఎంతో ఇష్టమైనటువంటి సోమావతి అమావాస్య రోజున గ్యాస్ స్టవ్ కింద ఈ ఒక్కటి పెట్టి చూడండి. ఈ ఒక్కటి గ్యాస్ స్టవ్ కింద పెట్టడం వలన ఏంటంటే రాత్రికి రాత్రే బాధలు కష్టాలన్నీ తొలగిపోతాయి. అంతేకాదండి, ఆర్థిక పరంగా ఎదగడానికి మార్గాలు అనేవి దొరుకుతాయి. ఈ ఒక్కటి గ్యాస్ కింద పెట్టడం వలన ఏంటంటే మీరు మీ కుటుంబ సభ్యులు ఎదుర్కొంటున్నటువంటి ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయని చెప్పి చెప్పడం అయితే జరుగుతుందండి. వంటగదిని వంటగదిలో ఉండేటువంటి స్టవ్ని మనం ప్రతి నిత్యము కూడా శుభ్రంగా కనుక ఉంచుకున్నట్లయితే మన ఇంటిలో లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుందండి అని చెప్పి పెద్దలు చెప్పడం జరుగుతుంది. ఈ కాలంలో చాలామంది వంటగదిని వంటగదిలో ఉండేటువంటి స్టవ్ని అసలు క్లీన్ చేసుకోరు. దీనివల్ల ఏంటంటే అనారోగ్య సమస్యలు అనేవి కలుగుతూ ఉంటాయి. ఇంటిలో జ్యేష్ఠాదేవి తిష్ట వేసి కూర్చుంటుంది. ఏ ఇల్లాలైతే రాత్రిపూట్ల వంటగదిని శుభ్రం చేసుకోకుండా అలానే వదిలేసి ఉంటుందో, ఆ విధంగా గనక చేసినట్లయితే శుభ్రం చేసుకోకుండా అలానే నిద్రిస్తూ ఉంటుందో ఆ ఇంటి పైన లక్ష్మీ కటాక్షం అనేది తగ్గిపోతుందండి. పూర్వం నుంచి మన పెద్దలు ఏంటంటే వంటగదిని పూజ గదిలో సమానంగా భావించేవాళ్ళు. అందుకే వారిపైన లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా మీపై మీరు ఆరోగ్యవంతులుగా కూడా ఉంటారండి. సో మీరు కూడా వంటగదిని ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోండి. ముఖ్యంగా స్టవ్ పైన ఎలాంటి పాల మరకలు కానీ కూర మరకలు కానీ పడుకోకుండా చూసుకోండి. ఏవైనా సరే మరకలు పడినా సరే వీరు వెంటనే వాటిని చుదురు తుడుచుకునే ప్రయత్నం చేయండి. మీరు వంటగదిని వంటగదిలో ఉండేటువంటి స్టవ్ని ఎప్పుడూ క్లీన్గా ఉంచుకోకపోయినా, ఈ పరిహారాలు చేసినా సరే, ఎన్ని పూజలు చేసినా సరే లక్ష్మీ కటాక్షం అనేది కలగదు. సో ప్రతిరోజు కూడా స్టవ్ని క్లీన్ చేసుకోండి శుభ్రంగా.
నిద్ర లేవగానే డైరెక్ట్గా వంటగదిలోనికి వెళ్ళకోకుండా బ్రష్ చేసుకుని వెళ్ళండి. వీలైతే స్నానం కార్యక్రమాలు చేసుకోండి. వీలైతే పాచిముఖంతో వెళ్ళకూడదని చెప్పి ప చెప్పడం జరుగుతుందండి పెద్దలు. సో అలానే ప్రతిరోజు స్టవ్ను వెలిగించే ముందు ఒక్కసారైనా సరే అగ్నిదేవుని నమస్కారం చేసుకోండి. మీరు ముఖం కడుక్కోకుండా స్నానం చేసుకోకుండా గ్యాస్ స్టవ్ను కనుక వెలిగించినట్లయితే అగ్ని దేవునికి కోపం అయితే కలుగుతుంది. అగ్నిదేవుడు కోపానికి గురి అవుతారు. దీనివల్ల ఆర్థిక సమస్యలు అనేవి, ఆరోగ్య సమస్యలు అనేవి కలుగుతూ ఉంటాయని చెప్పి పెద్దలు చెప్పడం జరుగుతుంది. కొంతమంది తెల్లవారుజామునే పొలం పనులకు వెళ్ళాలని స్నానం చేయకోకుండా వంట చేస్తూ ఉంటారు. అలా కాకుండా కనీసం ముఖాన్నైనా సరే కడుక్కోవాలని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. వంటగది విషయంలో మరి స్టవ్ విషయంలో ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు అనేవి చేయడం వలన మనం ఇబ్బందులను అయితే ఎదుర్కొంటూ ఉంటామండి. వంటగది మరియు వంటగదిలో ఉన్నటువంటి స్టవ్ల విషయంలో ఈ జాగ్రత్తలు అనేవి ఖచ్చితంగా పాటించండి. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉన్నటువంటి కష్టాలు బాధలు రాత్రికి రాత్రే తొలగిపోయి, అంటే సోమవతి అమావాస్య రోజున స్టవ్ కింద ఏం పెట్టాలి అనేది తెలుసుకుందామండి. మీరు వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. ఇక వీడియోలోనికి వచ్చినట్లయితే చాలా శక్తివంతమైనటువంటి అమావాస్య. ఈ అమావాస్య రోజున గంగానదిలో స్నానం చేస్తే చాలా పుణ్యం. ఈ లేదండి అంటే మనందరికీ అవకాశం ఉండదు కదా. సో దేవాలయాలలో ఉంటే దేవ అక్కడ కోనేరులో ఉంటే అక్కడ కూడా చేయొచ్చు. ముఖ్యంగా కాశీ, ప్రయాగ అలాంటి వాటిల్లో స్నానం చేస్తే చాలా మంచిదండి. అలా చేయాలని కూడా పురాణాల్లోనే ఉంది. అక్కడికి ఇట్లాంటి టైంలో ఎక్కువగా స్నానాది కార్యక్రమాలు చేసి పూజలు చేసుకుంటారు భక్తులు. విశ్వాసం ప్రకారం శివుడు సోమావతి అమావాస్య రోజున గంగా స్నానాన్ని చేసి వారికి అదృష్టము, ఐశ్వర్యము మరియు మోక్షాలను ఇస్తారని చెప్పి ప్రతీతండి. గంగానదిలో స్నానాది చేయలేనటువంటి వాళ్ళు సముద్రాలు లేక దేవాలయాలలో ఉండేటువంటి కోనేరులలో లేక దగ్గరలో ఉన్న నదుల్లో, కాలువల్లో స్నానం చేసుకోవచ్చు. అది కూడా మాకు కుదరదండి అంటే గంగాజలం ఇంటిలో ఉన్నటువంటి స్నానం నీటిలో వేసుకున్నా మంచిదే. ఇలా చేస్తే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. అలానే సోమావతి అమావాస్య రోజున వీలైతే వస్త్రాలు, ధనము, నువ్వులు దానం చేస్తే మంచిది. దక్షిణ దిశలో తర్పణం వదిలినట్లయితే కుటుంబ సభ్యులందరూ కూడా జీవితం సాఫీగా సాగుతుందని చెప్పి శాస్త్రం చెప్తుంది. ఈ రోజున మూగ జీవాలకు ఆహారాన్ని అందించినట్లయితే ఇతర జన్మల్లో ఆహార దప్పికలతో బాధపడరని చెప్పి చెప్తారు. పరమేశ్వరుడు జీవరాశుల యందు ఉంటారని చెప్పి చెప్పడం కూడా జరుగుతుంది. ఈరోజు ఏ జీవికి మేలు చేసినా సరే అది పరమేశ్వరునికి చేసిన ఫలితాన్ని ఇస్తుంది. సోమావతి అమావాస్య అంటే ఇలాంటి పవిత్రమైన రోజున తెల్లవారుజామున నిద్రలేవాలి. సూర్యోదయానికి ముందే స్నాన కార్యక్రమాలు చేసుకోవాలి. పూజకు ఉపక్రమించే ముందు చేతిలో కొన్ని నీటిని తీసుకుని శివునికి అర్ఘ్యం సమర్పించాలి. అనంతరం పూజాది కార్యక్రమాలు ప్రారంభించాలి. గణేశునితో ప్రారంభించి పరమేశ్వరుని పూజించాలి. సోమావతి అమావాస్య రోజు పార్వతీ పరమేశ్వరులను పూజిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయని శాస్త్రాలు చెప్పడం జరుగుతుంది. పురాణాల కథనం ప్రకారం సోమవారము అమావాస్య రోజున చంద్రుడు శివునికి అభిషేకం చేసి వాటి నుంచి విముక్తులయ్యారు. అప్పటి నుంచి సోమవారం రోజున వచ్చే అమావాస్యను సోమావతి అమావాస్యతో చెప్పడం జరుగుతుందండి. సోముడు అంటే చంద్రుడు అన్న అర్థమైతే కలుగుతుంది. ఆ చంద్రుడిని సోమావతి అమావాస్య రోజున దర్శించుకున్నారు కాబట్టి శివుణ్ణి కూడా సోమేశ్వరుడు అని చెప్పడం జరుగుతుంది. మనం వీడియోలోనికి వచ్చినట్లయితే సోమావతి అమావాస్య రోజున రాత్రికి అందరూ కూడా భోజనం చేసుకున్న తర్వాత ఈ పరిహారాలను అయితే చేయాలి. ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. మీరు పడుతున్న బాధల నుంచి మీరు విముక్తులను పొందగలుగుతారు. రేపు సోమావతి అమావాస్య రోజున అందరూ కూడా భోజనం చేసిన తర్వాత వంటగదిని, స్టవ్ని శుభ్రం చేసుకొని ఒక ప్లేట్ తీసుకోవాలండి. ఏ ప్లేట్ అయినా పర్లేదు, ఒక ప్లేట్ తీసుకోండి. అందులో ఒక తమలపాకును కూడా పెట్టుకోండి. ముందుగా మీరు తమలపాకును మరియు ప్లేట్ని శుభ్రంగా క్లీన్ చేసేసుకోండి. ప్లేట్ శుభ్రం చేసేసుకున్న తర్వాత తమలపాకు పైన లైట్గా నీటిని చల్లుకుని శుభ్రంగా చేసేసుకుని ఆ తమలపాకును ప్లేట్ మీద పెట్టి మీ ఇంటిలోని వంటలో వాడే ఉప్పును ఆ తమలపాకు వెయ్యాలి. కల్లు ఉప్పు అయినా సరే పర్వాలేదు, సాల్ట్ అయినా పర్లేదండి. కానీ మీ వంటల్లో ఏ ఉప్పు యూస్ చేస్తున్నారో ఆ ఉప్పును ఈ పరిహారంలో యూస్ చేయండి. తమలపాకు పైన రెండు స్పూన్ల ఉప్పును వేసుకొని దానిపైన ఒక నిమ్మకాయ వేయాలి. ఈ నిమ్మకాయను పూలా కోసి దాని మధ్యలో పసుపు కుంకాలు వేసి ఆ కోసిన నిమ్మకాయని ఉప్పు పైన ఉంచి ఆ ప్లేట్ను పెట్టుకొని మీకున్న కష్టాలను బాధలను మీ ఇష్ట దైవానికి పెట్టుకోవాలి. చెప్పుకున్న తర్వాత ఆ ప్లేట్ను గ్యాస్ స్టవ్ కింద పెట్టుకోవాలి. గుర్తుపెట్టుకుని స్టవ్ని వంటగదిని క్లీన్ చేసేసి మీరు కూడా శుభ్రంగా ఈ పరిహారాన్ని చేసుకోవాలండి. కాళ్ళు చేతులు కడుక్కొని అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ విధంగా సోమావతి అమావాస్య రోజున స్టవ్ కింద వీటిని పెట్టుకోవడం వలన ఏంటంటే మీ ఇంటికి పట్టిన దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. ఇక ఆ ప్లేట్ని మనం వంటగదిలో స్టవ్ కింద పెట్టేసి లైట్స్ అన్ని ఆఫ్ చేసి నిద్రపోవాలి. ఇక మరుసటి రోజున తెల్లవారక ముందే నిద్రలేచి స్టవ్ కింద పెట్టుకున్నటువంటి వస్తువులు దానితో పాటు ఒక కవర్ను తీసుకొని ఇంటి బయటకు వచ్చి ప్లేట్లో ఉన్నటువంటి వాటిని కవర్లో వేసుకుని ఎవ్వరు తిరిగిన ప్రదేశంలో లేకపోతే పారే నీటిలో అయితే వేయాలి. చాలామంది పారే నీరు అంటే డ్రైనేజ్, సైడ్ డ్రైనేజ్ అనుకుంటారండి. డ్రైనేజ్ కాదు, కాలువలు, నదులు వంటివి మీకు దగ్గరలో ప్రవేశించేవి ఏవైనా ఉంటే వాటిలో వీటిని పెట్టేసి వెనక్కి తిరిగి చూడకోకుండా వచ్చేయి. జీవితంలో ఉన్న కష్టాలు బాధలు రాత్రికి రాత్రే తీరిపోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఉప్పు మరియు నిమ్మకాయలను వంటగదిలో ఉంచడం వలన ఏంటంటే మీ ఇంట్లో మూల మూలలా దాగి ఉన్న నెగిటివ్ ఎనర్జీని ఇవన్నీ తీసేసుకుంటాయి. ఈ పరిహారం అమావాస్య తిథి రోజున కనుక చేసినట్లయితే చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పి పండితులు చెప్పడం జరుగుతుంది. అందులోనూ రేపు శివునికి చాలా ఇష్టమైనటువంటి సోమావతి అమావాస్య. ఈ సోమావతి అమావాస్య రోజున గ్యాస్ స్టవ్ కింద వీటిని కనుక మనం పెట్టినట్లయితే ఖచ్చితంగా రాత్రికి రాత్రి జీవితం అయితే మారిపోతుంది. ధనవంతులుగా మారే అవకాశం కూడా మనకైతే కలుగుతుంది. అందువలన ప్రతి ఒక్కరూ కూడా రేపు సోమావతి అమావాస్య రోజున స్టవ్ కింద వీటిని పెట్టి మీ జీవితంలో ఉన్నటువంటి దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకుని సంతోషంగా జీవించండి. అదేవిధంగా వంటగదిని, గ్యాస్ స్టవ్ను శుభ్రంగా ఉంచేసుకుని లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొంది ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను సొంతం చేసుకుని ధనవంతులుగా మారిపోండి. ఈ సోమావతి అమావాస్య రోజున రెండు నిమ్మకాయలతో ఈ విధంగా చేస్తే చాలండి, మీకున్న దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. మరి మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అమావాస్య తిథిని మనం చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటాము. ఈ అమావాస్య రోజున చేసేటువంటి పరిహారం కానీ అమావాస్య రోజు చేసేటువంటి పనులు చాలా చక్కగా ఫలిస్తాయని చెప్పి మన అందరికీ తెలిసినటువంటి విషయం. ఇలాంటి రోజున నిమ్మకాయలతో ఈ విధంగా మనం చేస్తే చాలండి, మీకున్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి, ఐశ్వర్యం అనేది కలుగుతుంది. మరి సోమావతి అమావాస్య రోజున రెండు నిమ్మకాయలతో మనం ఏం చేయాలి అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. ఈ పరిహారం చాలా ఈజీగా చేసుకోవచ్చండి. దీనికోసం రూపాయి కూడా ఖర్చు చేయాల్సిన అవసరం అయితే లేదు. రేపు సోమవారము అమావాస్య అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఈ అమావాస్య అనేది మంచిని చేసుకుని చెడును తీసుకుపోవడానికి యూజ్ అవుతుందండి. నిమ్మకాయలతో ఈ పరిహారం చేయడం వలన మీరు ఆనందంగా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఇంకా మనం వీడియోలోనికి వచ్చినట్లయితే ఈ పరిహారానికి అంటే సోమావతి అమావాస్య రోజున మనం చేసే ఈ పరిహారానికి కావాల్సినవి కుంకుమ మరియు నిమ్మకాయలు. చాలామందికి ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక రకంగా ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటూ ఉంటాయి. మరి అలాంటి అవి పిల్లల విషయంలో కావచ్చు, పెద్దవాళ్ళ విషయంలో కావచ్చు, లేకపోతే కుటుంబంలో సమస్యలు కావచ్చు, మీరు చేసేటువంటి పనుల్లో వ్యాపారాలలో ఉన్నటువంటి ఆటంకాల వల్ల కానీ ఇలా ఏదో ఒక రకమైన సమస్యలతో బాధపడిపోతూ ఉంటారు. దరిద్ర బాధలు అయి ఉండవచ్చు. అంటే మనం చేసే పనిలో ఏదో ఒక ఆటంకం అయితే కలుగుతూ ఉంటుంది. మనం ఏదైనా సరే పని అనుకుంటుంటాం, కానీ ఎన్ని నెలలు గడిచినా పని అయితే పూర్తి కాదు. అది నెలల తరబడి అలానే ఉండిపోతుంది. దీనివల్ల అనేక సమస్యలు అనేవి కలుగుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళు సోమావతి అమావాస్య రోజున ఒక్క నిమ్మకాయకు కుంకుమనైతే పెట్టండి. తర్వాత రెండవ దానికి కాటుక పెట్టండి. నలుపు రంగు, ఈ నలుపు అనేది చెడును తీసివేయడానికి యూజ్ అవుతుందండి. కుంకుమ అనేది నెగిటివ్ ఎనర్జీని తీసేయడానికి కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ పరిహారం చేసేటప్పుడు ఎవ్వరికీ చెప్పకుండా ఈ పరిహారం అయితే చెయ్యండి. సాయంత్రం ఏడు గంటల దాటిన తర్వాత చేసుకోవాలి ఈ పరిహారాన్ని అయితే. ఈ విధంగా చేయడం వల్ల మంచి ఫలితం కలుగుతుంది. రెండు నిమ్మకాయలు తీసుకుని చేతిలో పట్టుకొని మీ గదులన్నీ కూడా తిరగాలి. మీ గదిలో ఎన్ని గదులు ఎన్ని గదులైతే ఉంటాయి అన్ని గదుల్లో కూడా మూల మూలలా తిరిగి నిమ్మకాయ చూపించాలి. తర్వాత కుంకుమలో చిటికెడు నీటిని కలిపి ఆ కలిపిన కుంకుమకు నిమ్మకాయకి అద్దాలి. మరొక నిమ్మకాయకి కాటుకను లేదా నలుపు రంగును కొంత పూయాలి.
ఆ రెండు నిమ్మకాయలను రేపు మీరు చేతిలో పట్టుకొని మీ ఇంటిలోని గుమ్మం వరకు రావాలి. గుమ్మం దగ్గర మూడు సార్లు ఆ నిమ్మకాయతో దిష్టి తీయండి. ఇక ఆ తర్వాత ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేసి రావాల్సి ఉంటుంది. ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోవాలి. వీలైతే స్నానాన్ని ఆచరించండి. ఈ విధంగా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. అంతేకాదు మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయే అవకాశం అయితే మీకు కలుగుతూ ఉంటుంది. కుంకుమ నీటిని కలిపి గుమ్మం దగ్గర మూడు సార్లు నిమ్మకాయలతో మనం దిష్టి తీస్తాం కదా, తర్వాత అవి ఎవ్వరూ తొక్కని ప్లేస్లో అయితే పడేసేయండి. ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులను అయితే శుభ్రంగా క్లీన్ చేసేసుకోండి. వీలైతే స్నానాన్ని ఆచరించే అవ చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుందండి. అంతేకాకుండా మీకున్నటువంటి అన్ని రకాల అన్ని విధాలుగా మీరు ఈ పరిహారం అయితే కలిసి వస్తుంది. మీ ఉద్యోగంలో వ్యాపారంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మీకు ఏమైనా సరే ఇబ్బందులు కనుక ఉన్నట్లయితే అవన్నీ తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు పోతాయి. దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. దీంతో మీరు కుటుంబంతో హ్యాపీగా అష్టైశ్వర్యాలతో అయితే మీరు జీవించగలుగుతారండి. మీరు కూడా సోమావతి అమావాస్య రోజున ఇప్పుడు చెప్పుకున్న విధంగా ఈ రెండు నిమ్మకాయలతో ఈ పరిహారాన్ని చేసి మంచి శుభ ఫలితాలను అయితే పొందండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.